ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాము. ఈ రాష్ట్రాల్లో హై అలర్ట్ అయితే ప్రకటించింది వాతావరణ శాఖ. ధూళి తుఫాన్ అయితే కనుక దూసుకొస్తోందంటూ వాతావరణ శాఖ తీవ్ర హెచ్చరిక. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారాన్ని అయితే. వాతావరణ శాఖ కీలక హెచ్చరిక జారీ చేసింది. మండు టెండర్ల నుంచి ముందే ఉపశమనం కలగనుంది. దేశవ్యాప్తంగా నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతూ ఉండడంతో ఐఎండీ పలు రాష్ట్రాలకు అతి భారీ వర్ష సూచన చేసింది. ముఖ్యంగా నైరుతి రుతుపవనాల ప్రభావంతో ఈశాన్య రాష్ట్రాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ముఖ్యంగా చూస్తే కేరళ, కర్ణాటక, గోవా, మహారాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. తమిళనాడు, పుదుచ్చేరి, ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అలాగే ఢిల్లీ, పంజాబ్, హర్యానా, యూపీ రాష్ట్రాల్లో ధూళి తుఫాన్ వచ్చే అవకాశం ఉందని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించింది. అంటే ఈ రాష్ట్రాల్లో అయితే ధూళి తుఫాన్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఇక అలాగే ఏపీలోని నేడు పలు జిల్లాల్లో పిడుగులు పడే అవకాశం ఉన్నట్లు అధికారులు తెలిపారు. రాయలసీమలోని పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే కోస్తాలో తేలికపాటి వర్షాలు పడేందుకు అవకాశం ఉందన్నారు. చెదురుమదురుగా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కూడా ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. మరోవైపు కొన్ని ప్రాంతాల్లో ఎండ ప్రభావం చూపే అవకాశం ఉందని తెలిపింది. శ్రీకాకుళంలో నేడు రేపు పిడుగులు పడే ప్రమాదం ఉందని, ఉత్తరాంధ్ర వాసులు జాగ్రత్తగా ఉండాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు. అలాగే ప్రస్తుతం ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో సైతం అక్కడక్కడ వర్షాలు కురుస్తున్నాయి. నెల్లూరు, కావలి, బోగోలు, దగదర్తి, చేజర్లలో రాత్రి నుంచి ఎడతెరిపిలేని వర్షం కురుస్తుండడంతో రోడ్లు జలమయమయ్యాయి. ఒంగోలు, కనిగిరి, దర్శి ప్రాంతాల్లో ఉదయం నుంచి వర్షం కురుస్తుండడంతో ఉద్యోగులు, కూలీలు చాలా మంది ఇబ్బంది పడ్డారు. శ్రామికులందరూ భారీ వర్షాల హెచ్చరికల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా అధికారులు అయితే హెచ్చరించారు.